గత ప్రభుత్వ హయాంలో కళంకిత అధికారులుగా పేరు తెచ్చుకున్న వారి పట్ల తమ వైఖరి ఎలా ఉండబోతోందో రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పకనే చెబుతున్నారు. ఎన్నికల నిబంధనల ఉల్లంఘనకు పాల్పడి ఈసీ చర్యలకు బలైన అధికారులను కలిసేందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టపడట్లేదు. తమ తప్పేమీ లేదని ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లే చేశామని తెలుగుదేశం నేతలతో రాయబారాలు నడుపుతున్న కొందరు అధికారులను చంద్రబాబు ఇంటి గేటు కూడా దాటనివ్వట్లేదు. గత ప్రభుత్వ హయాంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అధికారులు తప్పైపోయిందంటూ చంద్రబాబును కలిసే యత్నం చేసినా వారి ప్రయత్నాలు ఫలించడం లేదు. అలాంటి అధికారుల పేర్లను సీనియర్ నేతలు ఎవరైనా ప్రతిపాదిస్తున్నా వారి పట్ల చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఎలాంటి ముందస్తు అనుమతులు లేకుండా నేరుగా చంద్రబాబును కలిసేందుకు యత్నించిన డీజీ ర్యాంక్ సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులను ఉండవల్లిలో చంద్రబాబు ఇంటి గేటు వద్దే కానిస్టేబుల్ అడ్డుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇంటెలిజెన్స్ డీజీగా ఆంజనేయులు పనిచేశారు. ఎన్నికల్లో వైకాపాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఈసీ ఆయనపై కొరడా ఝులిపించింది. ప్రతిపక్షాల నేతల ఫోన్లు ట్యాపింగ్లకు పాల్పడ్డారనే ఆరోపణలు ఆంజనేయులపై ఉన్నాయి. ఇవాళ నేరుగా చంద్రబాబు నివాసానికి వచ్చి తనకున్న పరపతితో లోనికి వెళ్లేందుకు యత్నించగా అక్కడే విధులు నిర్వహిస్తున్న సిబ్బంది అడ్డుకున్నారు. ఆంజనేయులు వచ్చిన విషయాన్ని పై అధికారులకు చెప్పగా అనుమతి లేదని స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. దీంతో అదే విషయాన్ని ఆంజనేయులకు చెప్పి వెనక్కి పంపించేశారు. ముందస్తు అనుమతి లేకుండా చంద్రబాబును కలిసేందుకు యత్నించిన సీఐడీ చీఫ్ సంజయ్కు చేదు అనుభవం ఎదురైంది. మర్యాదపూర్వక భేటీ పేరుతో చంద్రబాబు నివాసానికి వచ్చిన సంజయ్ను అడ్డుకున్నారు. కరకట్ట గేటు వద్దే సంజయ్ కారును ఆపి కానిస్టేబుల్ వెనక్కి పంపించేశారు. చంద్రబాబుపై అక్రమ కేసుల నమోదులో సంజయ్ కీలకంగా వ్యవహరించారు. ఎన్నికల ఫలితాలు రాగానే విదేశాలకు వెళ్లేందుకు సంజయ్ సెలవు పెట్టారు. అయితే సంజయ్ సెలవు అనుమతి కూడా రద్దయినట్లు సమాచారం. చంద్రబాబును కలిసేందుకు యత్నించిన మరో సీనియర్ ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామిరెడ్డికి అనుమతి దక్కలేదు. చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలుస్తానని ఫోన్లో కొల్లి రాయబారం పంపినా ఫలితం రాలేదు. నంద్యాలలో చంద్రబాబు అరెస్ట్ సమయంలో కొల్లి రఘురామిరెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించారు. ఎన్ఎస్జీ నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు నిద్రిస్తున్న బస్సు డోరును కొల్లి రఘురామిరెడ్డి కొట్టారు. ఎన్నికల్లో వైకాపాకు విధేయుడిగా ఉన్నాడని కొల్లు రఘురామిరెడ్డిపై ఈసీ చర్యలు తీసుకుంది. అన్ని శాఖల నుంచి తప్పిస్తూ డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ సమయంలో చంద్రబాబును కలిసేందుకు రాయబారాలు పంపినా కొల్లి పాచిక పారలేదు.